హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం ఈ వీడియోలో హెల్త్కి ఎంతో మంచిదైన వామాకుతో చాలా టేస్టీగా పూరీలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఈ పూరీలు అయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి. మనం వామాకుని డైలీ తీసుకోవటం వల్ల జీర్ణక్రియ బాగా మెరుగుపడుతుంది. అంతేకాకుండా చిన్నపిల్లల్లో జలుబు, దగ్గు వంటి వ్యాధులు త్వరగా నియంత్రణకు వస్తాయండి. ఇంకా రక్తపోటును తగ్గిస్తుంది, బరువును తగ్గిస్తుంది. కిడ్నీలో ఏదైనా సమస్యలు ఉంటే ఆ సమస్యలు కూడా ఈ వామాకు మనం డైలీ తీసుకోవటం వల్ల తగ్గుతాయండి. ఇంకా మనకు గ్యాస్ ట్రబులు, నోటి దుర్వాసన ఇటువంటి సమస్యలు చాలా వరకు నియంత్రణ అవుతాయండి ఈ వామాకు తీసుకోవటం వల్ల. కావాలంటే మీరు కూడా ఒకసారి సెర్చ్ చేసి చూడండి. ఇప్పుడు ఈ ఆకుతో మనము పూరీలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. చూసారు కదా, ముందుగా ఒక కప్పు వరకు వామాకులు తీసుకొని వీటిని నీట్గా వాష్ చేసుకొని కొద్దిసేపు మనం అలా వీటిని ఆరబెట్టుకోవాలండి. చూసారు కదా, మనకు ఈ వామాకు ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. ఇప్పుడు ఈ ఆకులను ఈ విధంగా ఒకదానిపైన ఒకటి పెట్టేసుకోవాలి. ఇలా పెట్టిన ఈ ఆకులను మనము ఇలా చక్కగా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలండి. ఈ ఆకులు మొత్తాన్ని కూడా మనము చాలా అంటే చాలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేసుకోవాలి. చూసారు కదండి, వామాకు మొత్తాన్ని ఈ విధంగా చిన్న పీసెస్గా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ ఆకు మొత్తాన్ని మనము ఒక కప్పులోకి తీసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మరొక బౌల్ తీసుకొని ఇందులో ఒక కప్పు వరకు గోధుమ పిండిని యాడ్ చేసుకోవాలి. ఒక కప్పు గోధుమ పిండికి మనము హాఫ్ కప్పు ఈ వాము తురుముని వేసేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో వన్ టీ స్పూన్ జీలకర్ర, one teaspoon red chilli powder, one teaspoon అల్లం పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. ఓన్లీ అల్లం పేస్ట్ మాత్రమేనండి. తర్వాత ఇందులో టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ని వేసేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి టూ టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఇవన్నీ యాడ్ చేసిన తర్వాత ఇప్పుడు ఈ పిండి మొత్తాన్ని మనం బాగా ఒకసారి కలుపుకోవాలండి. ఈ మసాలాలన్నీ ఈ పిండికి పట్టేటట్టు బాగా కలుపుకోవాలి. ఇలా చక్కగా కలిపేసిన తర్వాత ఇప్పుడు ఇందులో కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ ఈ పిండి మొత్తాన్ని కూడా మనము చపాతీ ముద్దలాగా స్మూత్గా కలుపుకోవాలి. ఒకేసారి వాటర్ యాడ్ చేయకుండా కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఇది మనకు బాగా కలిపే కొద్దీ కొంచెం గ్రీన్ కలర్లోకి వస్తుందండి ఈ పిండి. చూసారు కదా, మనకు కలిపే కొద్దీ ఎలా గ్రీన్ కలర్లోకి వచ్చిందో. ఇలా కలిపిన తర్వాత ఒక రెండు మూడు నిమిషాలు దీనిపైన మూత పెట్టి పక్కన పెట్టేసుకుందాం. తర్వాత ఇప్పుడు మనము ఈ పిండిని ఇలా చిన్న చిన్న బాల్స్గా చుట్టేసుకుందామండి. ఇలా చుట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం చపాతీ పీట తీసుకొని దీనిపైన పొడి పిండిని చల్లించుకోవాలి. ఇలా చల్లిన తర్వాత మనం తీసుకున్న ఈ చపాతీ ముద్దను తీసుకొని రెండు వైపులా పిండిని అంటించి ఇలా చపాతీలాగా ఒత్తేసుకోవాలి.
చూసారు కదండి, ఈ చపాతీని మనం మరీ పల్చగా కాకుండా మరీ మందంగా కాకుండా మీడియం సైజులోకి ఒత్తుకోవాలి. చూసారు కదా, ఇలా చేసేసుకోవాలండి. ఇప్పుడు మనం అన్ని చపాతీలను కూడా ఇదే విధంగా చేసేసుకుందాం. ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని, కడాయి హీటెక్కిన తర్వాత ఇందులో డీప్ ఫ్రైకి సరిపడేంత ఆయిల్ని మనం యాడ్ చేసుకోవాలి. ఆయిల్ మనకు బాగా హీటెక్కిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ పూరీను ఈ ఆయిల్లోకి యాడ్ చేసేసుకోవాలి. ఇలా చేసిన తర్వాత మనం మంట లో టు మీడియంలోకి అడ్జస్ట్ చేసుకుంటూ ఈ పూరీని తిప్పుకుంటూ పొంగేటట్లుగా మనము దీన్ని కాల్చుకోవాలండి. చూసారు కదా, ఒక సైడు మనకు గోల్డెన్ బ్రౌన్ కలర్కి వచ్చిన తర్వాత మనం నెక్స్ట్ వైపుకి టర్న్ చేసుకొని ఈ వైపు కూడా మనకు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఇది మనకు రెడీ అయిపోయింది. ప్లేట్లోకి తీసేసుకుందాం. మనం మరొక పూరిని కూడా ఇదే విధంగా కాల్చుకుందామండి. మనకు చేసేటప్పుడు కొంచెం కష్టంగా ఉంటుంది, కానీ ఈ పూరి మనకు ఫ్రై చేసుకునేటప్పుడు చాలా ఈజీగా అయిపోతుంది. చూసారు కదా, ఇది కూడా మనకు రెడీ అయిపోయిందండి. దీన్ని కూడా మనము ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. అన్ని పూరీలను కూడా మనము ఇదే విధంగా రెడీ చేసేసుకుందామండి. అన్ని పూరీలను కూడా మనము ఇదే విధంగా సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకుందాం. ఈ పూరీలను మనము ఆలు కర్రీతో లేదా పచ్చిమిర్చి చట్నీతో సర్వ్ చేసుకొని తిన్నారంటే టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. అంతేనండి, చూసారు కదా, హెల్త్కి ఎంతో బెనిఫిట్స్ని ఇచ్చే ఈ వామాకులతో చాలా టేస్టీ పూరీలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో. ఇవి నార్మల్ పూరీల కంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి. ఇంత టేస్టీగా ఉండే ఈ వామాకు పూరీల్ని మీరు అస్సలు మిస్ చేయొద్దు. ఎందుకంటే ఇవి మీ పిల్లలకి చాలా అంటే చాలా బాగా నచ్చుతాయండి. ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటి అనేది కూడా కామెంట్ చేయండి. అంతేకాకుండా మీరు కనుక ఫస్ట్ టైం ఈ వీడియో చూస్తున్నట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చేసి అలానే మన ఛానల్ కూడా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.